ప్రస్తుతం హిందువుల పండగలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మొన్న వరలక్ష్మి వ్రతం దగ్గర నుంచి వినాయక చవితి, ఇప్పుడు దసరా, తర్వాత దీపావళి, తర్వాత సంక్రాంతి, ఇలా వస్తూ ఉంటాయి. ఓకే, ఏటికి వేటికి ఎలా ఉన్నా మొన్న వినాయక చవితి పండగను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. వైసీపీ కూడా సెలబ్రేట్ చేసింది, జగన్మోహన్ రెడ్డి కూడా పార్టిసిపేట్ చేశారు అందులో, పూజలు అవి చేశారు పార్టీ ఆఫీస్లో. అయితే ఇప్పుడు దసరా కొనసాగుతోంది, దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. విజయవాడ పెద్ద దూరం ఏం కాదు తాడేపల్లికి జగన్మోహన్ రెడ్డి గారికి, బెంగళూరులో ఉన్నా సరే. అయితే ఇప్పుడు ఇంద్రకీలాద్రి మీద భారీ ఎత్తున దసరా ఉత్సవాలు జరుగుతున్నా ప్రతిపక్ష నాయకుడిగా Jagan అయితే వెళ్ళొచ్చు, కానీ ఆయన వెళ్ళకపోవడమే. ఎందుకంటే ప్రస్తుతం ఆయన బెంగళూరులో ఉన్నారు, బెంగళూరు నుంచి వచ్చి వెళ్ళాలంటే పెద్ద పని ఏం కాదు. కాకపోతే ఆయన దసరా నవరాత్రి ఉత్సవాలకు దూరంగా ఉండడం మీద కొన్ని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. సెప్టెంబర్ 18 నుంచి జరిగిన అసెంబ్లీ వర్షాకాల సమావేశాలకు అయితే ఆయన హాజరు కాలేదు. అదే సమయంలో ఒకసారి తాడేపల్లిలో మీడియాతో మాట్లాడారు. 24వ పార్టీ నేతల సమావేశం 24న జరిగింది. పార్టీ నేతల సమావేశం నిర్వహించి డిజిటల్ బుక్ను కూడా ప్రకటించారు. అయితే అప్పటికే ఇంద్రకీలాద్రి మీద దసరా ఉత్సవాలు ప్రారంభమైన మాజీ సీఎం దుర్గమ్మను దర్శించుకోవాలి అనేది అయితే ఆయన దర్శించుకోలేదు అనేది ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. మరో 2 రోజుల్లో దసరా ముగుస్తుందనగా జగన్మోహన్ రెడ్డి అమ్మవారిని దర్శించుకోవడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే వినాయక చవితి పండుగ నాడు ఆయన ఎలా పూజా కార్యక్రమాలు నిర్వహించారు, ఇప్పుడు కూడా దసరా రోజు ఆయన పూజలో పాల్గొంటారు అనేది వైసీపీ నేతలు చెప్తున్నమాట. అయితే Jagan తాడేపల్లిలోనే ఈ పూజలు చేస్తారా లేక విజయవాడ దుర్గగుడికి వస్తారా అన్నదే ఇక్కడ ఉత్కంఠ. హిందూ సాంప్రదాయ పండుగల సమయంలో మాజీ సీఎం Jagan వ్యవహార శైలి ఎప్పుడూ చర్చ జరుగుతూనే ఉంటుంది. ఆయన పూజించే విధానం దగ్గర నుంచి ఇతర అంశాల వరకు రాజకీయ ప్రత్యర్థులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్ చేస్తూ ఉంటారు. Jagan అధికారంలో ఉండగా సంక్రాంతికి తాడేపల్లిలో అప్పుడు ఆయన తాడేపల్లి నివాసంలో వెంకటేశ్వర స్వామి గుడి సెట్టు వేయడాన్ని తప్పుపడుతూ ఒక పెద్ద ఎత్తున వైరల్ చేశారు. ఇక అధికారం కోల్పోయి విపక్షంలోకి వచ్చిన పండుగల విషయంలో Jagan ను టీడీపీ అలాగే Janasena సోషల్ మీడియా టార్గెట్ చేయడాన్ని కూడా విస్మరించలేదు. ఎక్కడ దసరా ఉత్సవాలు ముగింపు దశకు చేరుకోవడం, మాజీ సీఎం Jagan ఎక్కడ కనిపించకపోవడాన్ని గుర్తు చేస్తూ మళ్ళీ ట్రోలింగ్స్ అయితే స్టార్ట్ చేశారు కొందరు యూట్యూబర్లు. ఈ విషయాన్ని ఎత్తి చూపుతూ వీడియోలు కూడా చేస్తున్నారు. ఏది ఏమైనా దసరా సందర్భంగా మరోసారి విపక్ష నేత Jagan పూజలపై పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. మరి విజయవాడ వస్తారా, అమ్మవారిని దర్శించుకుంటారా, ఇంకా ఎంతో సమయం లేదు, లేదు కనీసం తాడేపల్లిలోనే ఆయన పూజలు చేస్తారా అనేది అయితే చర్చ. లేదు అంటే మళ్ళీ ఆయన మీద ఒక ముద్ర అయితే వేస్తారు హిందూ వ్యతిరేకి అని.